తీసుకుంటూ దాని గవర్నమెంట్ ఐదు వందలు కట్టిస్తారు అన్నది.
నేను చూపిస్తారా మేడం?
వీళ్ళకి మాట్లాడిపోతాం.
మేడం, సన్న వడ్ల పరిస్థితి ఏంది మేడం?
సన్న వడ్ల సన్న వడ్ల తీసుకుపోవచ్చు అండి.
ఆ.
అది తడిస్తే కనుక మనకి పర్మిషన్ గవర్నమెంట్ ఆల్రెడీ మన six thousand three hundred and fifty metric tons వరకు ఇచ్చారు.
ఉమ్.
లైక్ ఇప్పుడు మొన్న వర్షం పడింది, మన వాళ్ళు ఎస్టిమేట్ చేశారు, ఏది మన సైడ్ నుంచి తడిసింది.
ఆ.
చాలా గ- బాగా ప్రొటెక్ట్ చేసుకున్నాం.
అవును.
ముందు అలర్ట్ అయిపోవడము, టార్పలిన్స్ అన్ని చోట్లకి ఇవ్వడము, బాగానే ప్రొటెక్ట్ అయింది. సైడ్స్ తడుస్తుంది కదా, ఆ సైడ్స్ అన్ని తీస్తే ఇప్పటికి రెండు వందల ముప్పై మెట్రిక్ టన్స్ బాయిల్డ్కి వెళ్ళాయి. మిగతావన్నీ సన్న మన మామూలు రా మిల్స్కి వెళ్ళిపోయాయి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ వర్షం వస్తుంది.
అవును, ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
సో నిన్న నిన్న మళ్ళీ నిన్న మళ్ళీ ముప్పై మెట్రిక్ టన్స్ ఏమో సైడ్ నుంచి తడిసింది.
ఒక్క నిమిషం ఆగండి.
ఈ సైడ్ సపరేట్ చేసి రా ఏదైతే ఉంటుందో వీళ్ళు సపరేట్ చేయాలి. ఇది ఒక బ్యాగ్ లో పెట్టాలి, ఇది ఒక బ్యాగ్ లో పెట్టాలి. ఇది బాయిల్డ్కి వెళ్ళిపోతుంది, దీనికి కూడా బోనస్ వస్తుంది.
ఓకే. ఓకే.
అది దానికి పర్మిషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిండ్రు.
ఓకే.
అండ్ రాకి మన ఎట్లాగో వెళ్ళి బోనస్ వస్తుంది. ఇప్పుడు మన పాయింట్ అంతా ఏంటి, ఐదు వందల రూపాయలు బోనస్ గురించే కదా. రా మన సన్న బియ్యం అని అంటే బోనస్ గురించి ఆ క్లారిటీ ఇచ్చింది.
అవును. అవును.
ఇప్పుడు మన దగ్గర విండో ఉంది, ఇంకా ఓపెన్ ఉంది. సో అనేది ఇప్పుడు మేము వర్కౌట్ చేయాలి. అండ్ ప్రతి మిల్లర్ కి మేము మాట్లాడుతున్నాము.
ఉమ్.
అండ్ ఇంకొకటి కూడా, ఆహా కాదు కాదు, ఇంకొక ప్రాబ్లం కూడా ఫేస్ అయింది.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం.
ఈసారి ఫోర్ టైమ్స్ ప్రొడ్యూస్ వచ్చింది కాబట్టి సింగిల్ టన్నేజ్ ని గవర్నమెంట్ డబల్ టన్నేజ్ చేసింది ఆ మిల్లర్కి. అంటే ఇప్పుడు వంద తీసుకునే టోన్కి రెండు వందల పర్మిషన్ ఇచ్చింది.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, అన్ని గోడౌన్స్ బస్తాలతో నిండిపోయినాయి, వాళ్ళకి స్పేస్ లేదు.
ఓ.
సో మేమేం చేసినాం, స్పేస్ ఇప్పుడు మీకు ఖానాపూర్లో ఒక డిఫాల్ట్ మిల్క్ ఉంది, కానీ వాళ్ళకి పర్మిషన్ మనం ఇవ్వలేము.
ఉమ్.
గవర్నమెంట్కి అడిగాం, ఇంకా పర్మిషన్ రాలేదు. సో ఇంకొక మిల్లర్కి ట్యాగ్ చేసి ఈ స్పేస్ వాడుకో, సో that వీళ్ళు ఖానాపూర్ వాళ్ళు ఏ గీసుకొండకో వెళ్ళకుండా రెండు గంటలు టైం పడుతుంది వెళ్ళి లారీ రావడానికి.
ఉమ్.
ఖానాపూర్ అయితే రెండు కిలోమీటర్లు. సో అది చెప్పాను ఆల్రెడీ. మన అడిషనల్ కలెక్టర్ ఎవరైతే సివిల్ సప్లైస్ చూస్తున్నారో ఆఫీసరు, ఆమె ఈ మిల్లర్కి వాళ్ళకి ట్యాగ్ చేస్తున్నారు. స్పేస్ వాడుకుంటే సాయంత్రం వర్షం వచ్చే లోపల ఈ బస్తాలన్నీ అందులోకి వెళ్ళిపోవాలి.
ఉమ్.
బట్ ఇప్పుడు మన తడిసిన ధాన్యము ఎక్కువ మొలకలెత్తే స్టేజ్ వరకు రాకుండా క్విక్లీ బాయిల్డ్కి పంపిస్తే అక్కడ మిల్లర్ లాభపడతాడు, లేకపోతే మిల్లర్కి నష్టం వస్తుంది.
అవును.
రైతుకి ఎట్లా నష్టం రాకుండా గవర్నమెంట్ చూసుకుంటుంది. బోనస్ ఒకసారి ఇచ్చేసినాక బోనస్ వీళ్ళకి వెళ్ళిపోతుంది. బట్ ఏదైతే మిల్లర్కి వెళ్ళి మొలకలెత్తింది అటు వెళ్తే అతను లాస్ అవుతాడు. కాబట్టి ఎక్కువ మొలకలు ఎత్తకుండా క్విక్లీ తడిసిన ధాన్యంని సపరేట్ చేసేసి, మొన్న చేశారు మన వాళ్ళు ఖానాపూర్ చెన్నారావుపేటలో తడిసినవన్నీ టకటక మధ్యాహ్నానికల్లా వేరే బ్యాగ్స్లో వేసి, దానికి ఎలాంటి కొలతలు ఇవే ఉండవు, ఇంకా డైరెక్ట్ బాయిల్డ్కి వెళ్ళి. వర్షం పడినప్పుడు తహసీల్దార్ చెప్తారు కొద్దిగా తడిసింది అంటారు.
ఓకే.
నిజంగా కొద్దిగా తడిసిందా ఎక్కువ తడిసిందా అంటే మా కళ్ళతో చూస్తే తెలుస్తుందని వచ్చినాం. మనం రాకపోయినా కూడా మీరు ఏదో ఒకటి నడిచి బస్తాలు వెళ్ళిపోతాయి. కానీ బట్ మేము వచ్చి నిజా నిజాలు మీకు చెప్తే మీకు అర్థమవుతుంది, అధైర్యపడరు. కాబట్టి మేము మీకు చెప్పవలసిన బాధ్యత మనకుంది గవర్నమెంట్ సైడ్ నుంచి.
మేడం, ఇంకో డౌట్ మేడం.
మాదైతే తడవలేదమ్మా, పదిహేను వందల బత్తాలు ఉన్నాయి.
మేడం మేడం, ఒక ఇష్యూ మేడం.
పంపిద్దాం.
ఇప్పుడు ఇప్పటికీ మూడు కిలోలు ఎక్కువ పెడుతూ, ఒక్క నిమిషం ఆగండి. ప్రతి బస్ ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి మేడం. ఇప్పటికే ప్రతి బస్తాకు మూడు కిలోలు ఎక్కువ తరువు కింద పెడుతురు, కాంటా పెడుతురు అని అంటున్నారు. అసలు దీని
మా నోటీస్లోకి వచ్చిన ప్రతి ప్లేస్లో మేము వాటన్నిటిని రెక్టిఫై చేయించి స్టాప్ చేపిస్తున్నాం.
ఉమ్.
సో ఇప్పుడు డిమాండ్ బట్టి సప్లై, ఎప్పుడైతే డిమాండ్ ఉంటుందో అక్కడ సప్లై రిలేటెడ్గా ఇష్యూస్ అనేవి వస్తాయి. మన ఇప్పుడు మేము అన్ని ప్లేసెస్లో ఉండి వాళ్ళకి ముందే మీటింగ్ పెట్టి ఇప్పటికి త్రీ మీటింగ్స్ నేను మిల్లర్స్కి పెట్టా ఆల్రెడీ. సో ఇప్పుడు ఇష్యూ ఏంటి, మళ్ళీ అయినా కూడా కొంతమంది మిల్లర్స్ వాళ్ళల్లో అలానే ఉన్నారు. రిపీటెడ్గా జరుగుతున్నప్పుడు వాళ్ళకి మేము వార్నింగ్ కూడా ఇచ్చాం, నెక్స్ట్ టైం మీకు డిఫాల్ట్లో పెడతాం. ఇప్పుడంటే you are మాతోటి వచ్చిండ్రు కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ మీకు ఈ అవకాశం ఉండదు, బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత వెనక్కి తగిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మనం అన్ని రకాల మీన్స్ సామవేద దండోపాయాలు వాడి మనము ఈ ప్యాడీ ఏదైతే ఉందో ఇది కని విని ఎరుగని పంట పండించారు మీరందరూ. సో ఇప్పుడు ఇది మన చేతిలో లేదు. ఇప్పుడు ఆ మామూలుగా పోయిన ఏడాది యాభై వేల మెట్రిక్ టన్నులు పండించిన వాళ్ళు ఈసారి రెండు లక్షలు మనం తీసుకుంటున్నాం, అంటే నాలుగు రెట్లు ఎక్కువ. దానికి నాలుగు రెట్లు ఎక్కువ. ఇప్పుడు మేము షిఫ్ట్ చేస్తామండి. ఇక్కడ హమాలీలో నలభై మందో యాభై మందో ఉంటారు, వాళ్ళు రోజుకి ఎన్ని బస్తాలు ఎత్తుతారు? పోనీ ఇక్కడి నుంచి రెండు వందల మంది హమాలీలని మీరు పెట్టాలి అని అంటే ఈ హమాలీలు వాళ్ళ జీవనోపాధి పోతుందని ముందుకు రారు. అది మెయిన్ కన్సర్న్. ఇప్పుడు మిల్స్ తీసుకోవడానికి ప్లేస్ ఉంది. రోజుకి ఇప్పుడు నేను ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నులు మిగిలింది అనుకుందాం, ముప్పై ఐదు వేలు నేను ఒక రెండు వందల లారీలు ఇక్కడనే నాలుగు ట్రిప్పులు పెట్టండి, పగలు రాత్రి హమాలీలు కూడా రాత్రి మషిన్ లాగా పనిచేస్తే వెళ్ళిపోతుంది ఒక రోజులో. కానీ అట్లా జరగదు ప్రాక్టికల్గా, మనుషులు కదా ఎత్తాల్సింది ఇదంతా. సో మనుషులు మనం కూడా కన్సర్న్ తీసుకుంటూ వాళ్ళు వెళ్ళాలి. ఇక్కడ ఏమన్నా హమాలీస్ని పెంచగలిగితే ఇంకో కొద్దిగా ఫాస్ట్ అవుతుంది, అదొకటి చూసుకోండి. మాయిశ్చర్ ఇష్యూ ఇవి ఒకసారి వాళ్ళు డిస్కస్ చేసుకొని మీకు రివర్ట్ అవుతారు ఇక్కడ. అందుకే ఇప్పుడు స్వయంగా తహసీల్దార్సే దిగిండ్రు దీంట్లో. మీరు అబ్జర్వ్ చేస్తే మామూలుగా ఇప్పుడు సివిల్ సప్లైస్లో ఎప్పుడు మనం రెవెన్యూని అట్లా తీసుకురాలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మన వాళ్ళు ఇబ్బంది పడొద్దు అనే దీంట్లో ఆల్మోస్ట్ అందరూ రెవెన్యూ మెషినరీ ఇందులోనే ఉన్నారు.
మేడం ఒక డౌటు, ఎన్నో సంవత్సరాలుగా ఈ పాకాల ఏరియాలో వ్యవసాయం నడుస్తోంది. ఇంత మెట్రిక్ టన్నుల వస్తాయని అంచనా ఉంది, గతంలో నుంచి కూడా అంచనా ఉంది. అయితే ఈ టైంలో మిల్లులు ఎందుకు నిండినాయి, అలా గోదాములు ఎందుకు నిండినాయి అంటే ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించడం జరిగిందా?
ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. లేదు, వన్ ఎవ్రీ ఇయర్ పోయిన ఏడాది one point five lakh metric tons మన మన ప్రొడ్యూస్. మోస్ట్లీ ఇక్కడ దొడ్డు రకం బియ్యమే వేసేటోళ్ళు ఇటు సైడ్, ఎందుకంటే అప్పుడు సన్న బియ్యం బోనస్ ఇవి లేవు కాబట్టి. లక్ష మెట్రిక్ టన్నులు బయట వాళ్ళకి అమ్ముకునేటోళ్ళు, ఓ యాభై వేలేమో గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసేది, అక్కడికి హ్యాపీగా వెళ్ళిపోయే వాళ్ళం. ఇది రాష్ట్రం మొత్తం అట్లనే ఉండేది. మన దగ్గర మోర్ స్పెసిఫిక్. ఈసారి సన్న బియ్యం బోనస్ ఇవ్వడంతో మనకి ఈసారి ఏమైంది, ఇంకో లక్ష మెట్రిక్ టన్నులు దిగుబడి వచ్చింది. అంటే ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎకరాలు పెరిగింది సాగు. ఎందుకంటే అందరూ ఫస్ట్ ఖరీఫ్లో మంచి పంట వచ్చింది, బోనస్ వస్తుంది అన్న దీంట్లో ఇవ్వడం, బయట వాళ్ళకి అమ్మడానికి ఇష్టపడలేదు.
హుహు.
మొత్తం గవర్నమెంటే ప్రొక్యూర్ చేయాలనే వరకు రెండు లక్షల మెట్రిక్ టన్నులు మనకి, ఓ నలభై తొమ్మిది వేలు అట్లా బయటికి స్టార్టింగ్లో ఉన్నోళ్ళు, దూరం దూరం ఉన్నోళ్ళు వాళ్ళు ఇవ్వ- ఇచ్చుకోవడం జరిగింది. మొత్తం ఈసారి వచ్చింది two point four nine lakh metric tons. ఇది ఎగ్జాంపుల్. ఇప్పుడు ఖరీఫ్లో మేము ఎస్టిమేట్ వేస్తుంది రెండు లక్షల అరవై మూడు వేలు, అంటే దీనికన్నా ఎక్కువ దిగుబడి వస్తుంది అన్ని కరెక్ట్గా మనకి సహకరిస్తే. సో ఇప్పుడు పరిస్థితి ఏంటనంటే మనం ఎక్కువ ధాన్యంని ప్రొ ప్రొడ్యూస్ చేసాం ఒకటి, మనం ప్రొక్యూర్ చేసాం రెండు, రెండు హిస్టరీస్. ఈ నేల ఎప్పుడు ఇంత పండించలేదు, ఈసారి పండించారు వీళ్ళు. అది ఎక్కువ తీసుకోవడం కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఇప్పుడు జరిగింది, అది reason.
Thank you madam.